మా మాయ తీస్తాడు. ఏం తీస్తాడు? కళ్ళు. కళ్ళు అమ్మా ఏం తీస్తాడు రా? తెలుసా కళ్ళు వేసారా ఎప్పుడన్నా? ఆ ఏతారులే, ఆవిడ తెలుసు. ప్రతిరోజు వచ్చినప్పుడల్లా మాయా బాప్తీసు పొందు, మాయా బాప్తీసు పొందు, వేసే రాకడా వచ్చేస్తుంది బాబు అవి తీసుకో. అలాగ నెల రోజులు మూడు మూడు నెలల నుంచి చెప్తున్నాను. ఒక రోజున ఏం చేశాడంటే నేను ఆపకుండా ఆయనే ఆపేసి సైకిల్ స్టాండ్ వేసేసి, సైకిల్ స్టాండ్ వేసి దగ్గరికి వచ్చి, మూడు నెలల నుంచి ఇలాగే ఏడిపిస్తున్నాను నన్ను, ఈసారి కానీ ఎప్పుడైనా అడిగావనుకో నా వెనకాల రెండు కత్తులు ఉన్నాయి, దెబ్బకి వేసేస్తాను నేను అన్నాడు. నోటి మాట లేదు, ఏముందో తాగేసి ఉన్నాడు అప్పుడు. ఎలా అన్నాను అనుకో, అలా అంటే చాలు. అందుకే నా ఊపులో నేనేం అనలేదు, తాగేసి ఉన్నాడు. సర్లే నాకెందుకులే అని నోరు మూసుకుని ఉన్నాను. నాకు వార్నింగ్ వార్నింగ్ ఇచ్చేసాడు కదా. తాటి చెట్టు ఎక్కి కళ్ళు తీస్తున్నాడు అంట. ఏం చేస్తున్నాడు చెప్పండమ్మా? కళ్ళు తీసి కొండలో పోసాడు. మన తను చెక్కలు కదా దేన్ని మువ్వ చెక్కి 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 తక్కువ కూడా.